Hi hello angels, member of order అయితే ఉందండి. సో చాలా పార్సిల్స్ పంపిస్తున్నాను. కాల్స్ వద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్లు. రిప్లై ఇవ్వట్లే అని మెసేజ్ చేస్తున్నారు, చూస్తా అండి. ఆన్లైన్కి నేను సపరేట్గా ఎవరిని పెట్టుకోలేదండి, ఎందుకంటే అట్లీస్ట్ 10,000 లేనిది ఆన్లైన్లో రిప్లైలు ఇవ్వడానికి నాకు దొరకరు. నేను అలా పెట్టుకుంటే మీకు ఇందులో బడ్జెట్లు పెంచుకోవాల్సిందే. సో మీకోసం నేను ఒక్కదాన్నే తిప్పలు పడి అన్ని రిప్లైలు అయితే ఇస్తున్నాను. కొంచెం టైం ఇవ్వండి. మీ రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ ఫార్వర్డ్ మెసేజ్ అయితే ఒకటి చెయ్యండి ప్లీజ్. కొంచెం మాకు కూడా పర్సనల్ పనులు, పిల్లలు, ఇంట్లో బిజీ షెడ్యూల్ తెలుసు కదా లేడీస్కి ఎన్ని ఉంటాయో. ఈ ఆర్డర్ ఇప్పుడు మనకి సంధ్య గారండి తిరుపతి నుంచి పంపించారు. పంపించలేదు, శారీస్ అన్ని మన దగ్గరే తీసుకున్నారు ఆవిడ. సో ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్లౌజ్ అయితే మనం సూపర్గా డిజైన్ చేసాము. కొంచెం పెద్ద బ్లౌజ్లే అండి ఆవిడ. సో శారీ వచ్చేటప్పటికి ఇది శారీలో బ్లౌజెస్ అయితే తనకి సరిపోలేదు, నేను సపరేట్ పట్టు తీసుకొని డిజైన్ చేశానండి. సో బ్యాక్ వచ్చేటప్పటికి శారీ కలర్ని హైలైట్ చేస్తూ ఇలా వర్క్ ఇచ్చేసేసాను. రైట్ సైడ్ మిషన్ ఎంబ్రాయిడరీ చూడండి ఎంత యూనిక్గా ఉందో. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది శారీకి. శారీలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 3900. మష్రూమ్ పట్టు ఇది 39 పడుతుంది. 39 42 క్లియర్గా చెప్తాను, కమ్యూనిటీలో యాడ్ అవ్వండి. ఫ్రంట్ పార్ట్ కూడా చూసారా వర్క్ ఎంత యూనిక్గా ఉందో. శారీ కలర్ హైలైట్ చేస్తూ మళ్ళీ ఇలా షోల్డర్ పాయింట్ హైలైట్ చేసాము. శారీ కలర్ స్కాలప్. సో ఇది కొంచెం పెద్ద బ్లౌజ్ కాబట్టి cloth work with stitching total కలిపి మనం 2500 చార్జ్ చేసామండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది ఒక శారీ. శారీ అయితే చాలా బాగుంది. శారీలో అంతా ముడికుట్టు వర్క్ ఎంత బాగున్నాయో చూడండి. కలెక్షన్ అయితే మనకి డిఫరెంట్ యూనిక్, ఏ పేజీలో దొరకని డిజైనర్ శారీస్ అయితే మన దగ్గర ఉంటాయండి. సో కొంచెం డిజైనర్ అంటే ప్రైస్ పెట్టక తప్పదు. ఈ శారీ కూడా అంతే 2900 పడినట్టుంది. దీనికి సపరేట్ పీస్ తీసుకున్నాను, 2 కలర్స్ అటాచ్ చేస్తూ ఇలా ఇచ్చేసానండి. ఇక్కడ శారీలో ఏదైతే ఫ్లవర్ ఉందో మీకు వీడియోలో ఇదొక కలర్ ఇదొక కలర్ వస్తుందండి. బట్ షేడ్ బయట డైరెక్ట్గా అయితే సేమ్ ఉంది, ఎందుకంటే ఇప్పుడే తనకి నేను పిక్చర్స్ పెట్టా తేడా అనిపించింది నాకు. బయట అయితే షేడ్ సేమ్ ఉందండి. సో ఇదే ఫ్లవర్స్ని మనం వర్క్ ఇచ్చేసేసి ఇలా ఇచ్చేసాము. సో ఫ్రంట్ పార్ట్ కూడా ఒక వర్క్ ఇచ్చాను, హ్యాండ్స్లో కూడా రా సిల్క్ తీసుకున్నానండి. ఈ పింక్ని హైలైట్ చేస్తూ. యాక్చువల్గా ఈ శారీకి పింక్ బ్లౌజ్ ఇచ్చారు బూటా స్టైల్లో, ఆ పీస్ సరిపోదు, నేను పక్కన పెట్టేసి రా సిల్క్ వెళ్ళాను. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది మన వీడియోలో చాలా హైలైట్ అయింది, చాలా మంది మెసేజ్ చేసి ఈ డిజైన్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నారు. సో బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా ఒక లైన్ ఇచ్చేసేసి మన పేజీలో ఎంబ్రాయిడరీలో నెట్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూసారా. సో బ్యాక్ డిజైన్ ఇది. ఫ్రంట్ వచ్చేటప్పటికి రైట్ సైడ్ హైలైట్ చేసాం, హ్యాండ్స్లో ఒక బంచ్. టోటల్ 2600 చార్జ్ చేసామండి ఈ వర్క్కి. 3000 చార్జ్ చేసామండి ఈ వర్క్కి. ఎంబ్రాయిడరీలో చెల్లా ఫ్లవర్స్ కానీ, 3D flowers కానీ, నెట్టెడ్ ఫ్లవర్స్ కానీ చాలా యూనిక్ డిజైన్స్. టైం చాలా పడుతుంది, మగ్గంతో ఈక్వల్.